అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్న కథ Padmavathi chalamcharla గారు రచించిన వంటొచ్చిన మొగుడు. మిక్సీ కింద ఉన్న అలమరాలో తెల్ల డబ్బాలో ఉన్నది ఉప్పు కాదా అన్న మాటతో హాల్లోని సోఫాలో కూర్చొని పరీక్ష పేపర్లు దిద్దుతున్న వాసంతి తుల్లుపాటుతో తలెత్తి చూసింది. హాలు లోపలి గోడకు ఆనుకొని మోచేతి వరకు ఇడ్లీ పిండి అంటిన చేత్తో జవాబు కోసం చూస్తూ నిల్చున్నాడు నందకిషోర్. జారిపోతున్న లుంగీని ఉండలు చుట్టి పైకి దూపి బనియన్ లేకుండా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్ని పొట్టతో, పనిచేయటం వల్ల పట్టిన చిరు చెమటతో, ఏ భావమూ పలకని మొహంతో ఇడ్లీ పిండి కారిపోకుండా చేతిని ఎత్తిపెట్టి నించున్నాడు. మామూలుగా అయితే ఆ అవతారం నవ్వుని తెప్పిస్తుంది. కానీ వాసంతికి కంపరమేసింది. కొంత అయోమయంతో, కొంత భయంతో, కొంత చిరాకుతో. కాదు, ఇప్పుడేం చేస్తున్నావు అని అడిగింది. ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నవ్వు మొహంతో ఉత్సాహంగా చూస్తున్నారు అతని వైపు. ఏం లేదులే, నువ్వంతలా ఇదైపోకు. ఉప్పేమో అనుకొని ముగ్గు పిండిలో చెయ్యి వేశా, కాదనిపించి నోట్లో వేసుకొని చూసా, వెంటనే మొత్తం కుప్ప కుప్పగా తీసేశా. అయినా ముగ్గుపిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా? తనదేం తప్పు లేనట్టు సమర్థించుకున్నాడు కిషోర్. పోపు సామాన్లు పెట్టే చోటు వదిలిపెట్టి మిక్సీ కింద ర్యాక్లో చూస్తాడా ఎవడైనా? రెండు డాలు ఒత్తి పలుకుతూ ప్రశ్నించింది వాసంతి. అయినా నీకు మోచేతి వరకు పిండెందుకంటింది? ఎన్నిసార్లు చెప్పాను గరిటెతో కలపమని. చేతి నిండా గిన్నె నిండా పూసి పెడతావు, నేను వేసినప్పుడు అలాగే ఉంటుందా అంటూ చిరాకుగా పేపర్లో తలదూర్చింది. పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తలదించుకొని చదవటం మొదలెట్టారు. ఇడ్లీ పిండైనా దోశ పిండైనా ఉప్పు వేసినప్పుడు చేత్తో కలిపితేనే సమంగా కలుస్తుంది, రుచిగా కూడా ఉంటుంది, చేయి కడుక్కుంటూ అన్నాడు కిషోర్. మీ బామ్మేగా చెప్పింది. అంతేకాదు, మా అక్క కూడా అదే అంటుంది. మా బావ ఎంత మెచ్చుకుంటారు మా అక్క చేతి వంటను, నువ్వు తింటావుగా, అదంతా చెయ్యి తీరు. నీ మోహం, అదేదో రూల్ అన్నట్టు మాట్లాడుకు, పని శుభ్రంగా చేయడం చేతకాదు కానీ అని కోపంగా అంది. అతను నిలబడిన తీరు ఆడపడుచును గుర్తు చేస్తుంది. ఆవిడ కూడా అంతే, వస్తే వంట నేను చేస్తాలే అమ్మాయి అంటూ కిచెన్లోకి వెళ్తుంది. రాత్రిపూట అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి. వంట చేస్తూ కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకు అలాగే అనుకొని నించుంటుంది. వాసంతి మోహన్ చూసి ఇంకేం మాట్లాడలేదు కిషోర్. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తన పరిస్థితి ఎలా ఉంటుందో అని తలుచుకుంటూ చిరాకుని కంట్రోల్ చేసుకుంటూ పేపర్లను కట్టిపెట్టి ట్యూషన్ అయ్యింది అనిపించింది వాసంతి. ఇడ్లీ పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు కిషోర్. అక్కడైతే పెద్దగా అరవదని, ఈలోపు కాస్త కుదుట పడుతుందని.
పిల్లలు వెళ్ళిన తర్వాత దిగాలుగా అలాగే సోఫాలో చేరగిలి పడిపోయింది. కళ్ళల్లో అసహాయతతో కూడిన సన్నటి నీటి పొర. ఈ మాత్రం దానికైనా అనుకోకండి. ఎవరితో చెప్పుకోవాలి తన బాధ? ఎవరికి అర్థమవుతుంది? తమ్ముడికి చెప్తే మరదలతో కలిసి నవ్వుతాడు. స్నేహితురాలతో చెప్తే ఊరుకుందు, రుచిగా వండి పెడితే హాయిగా తిని కూర్చోక అని అంటుంది. తల్లితో తన బాధ పంచుకుందామా అంటే మగపిల్లాడితో వంట పని ఇంటి పని చేయించింది చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిడుతుంది. నేను చేయించను మహాప్రభో, తనకే ఆ పనులు ఇష్టం అంటే వినిపించుకోదు. కళ్ళు మూసుకున్న వాసంతికి గతం సినిమాల్లోలా గిరగిరా తిరిగింది. అప్పుడు పెళ్లి చూపులు. అబ్బాయికి హైదరాబాద్లో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరి ఏ విషయాలు స్ఫురించలేదు. హైదరాబాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఇది చాలు కళ్ళు మూసుకొని ఎస్ చెప్పడానికి. విజయవాడలో పుట్టి పెరగడంతో చుట్టాలంతా ఆ చుట్టుపక్కలే, గుంటూరు, తెనాలి, రేపల్లె, బాపట్ల, ఇదే ప్రపంచం, ఇదే లోకం. అందుకే చిన్నప్పుడే నిర్ణయం చేసుకున్నా నా జీవితం భవిష్యత్తు హైదరాబాదే అని. హైదరాబాద్ చుట్టూ ఎన్నో కలలు కన్నా. పెద్ద పెద్ద భవనాలు, మల్టీప్లెక్స్లు, మెట్రోలు, రోడ్లు, ఆఫీసులు నాకు కిక్కునిస్తాయి. ఎవరి పని వారు చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉంటారో. కానీ ఎక్కడో చిన్న నిరాశ, అమ్మా నాన్న హైదరాబాద్ సంబంధం తెస్తారా, ఒప్పుకుంటారా అని. విజయవాడలోనే స్కూలు, విజయవాడలోనే ఇంటర్, ఇక్కడే డిగ్రీ, ఇక్కడే పీజీ, ఇక్కడే బిఎడ్, ఇక్కడే ఉద్యోగం. నా జీవితం మొత్తం కృష్ణానది తప్ప మరేం లేదు. ఛీ! ఇంట్లో సంబంధాలు చూడటం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా, హైదరాబాద్ సంబంధం అయితేనే చేసుకుంటా అని. దాని మొహంలే అంది అమ్మ పట్టించుకోకుండా. హైదరాబాద్ కాని సంబంధాలన్నీ తిరగొట్టేశాను. ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది. కిషోర్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఈ ఒక్క క్వాలిఫికేషన్ చాలు, నా జీవితం అంతా మెట్రో సిటీస్లోనే గడిచిపోతుంది. లాంగ్ డ్రైవ్లు, ఏసీ ట్రైన్లు. ఈ విజయవాడ మూలాన ఏనాడు ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు. అదృష్టం బాగుండి పెళ్లి కొడుక్కి నేను నచ్చితే బిర్లా మందిర్కి వస్తానని మొక్కుకున్నా. కనుక దుర్గమ్మను వదిలేసా అనుకోకండి. నా బాధ ఏంటో కనకదుర్గమ్మకి తెలుసు. చుట్టుపక్కల ఊళ్ళ నుండి ఎవరొచ్చినా కనకదుర్గమ్మ దర్శనం డ్యూటీ నాదే. అక్కడ పూలమ్మే వాళ్ళకి, కొబ్బరికాయల వాళ్లకు, చెప్పుల వారికి అందరికీ నేను సుపరిచితం. పూజారులకు కూడా. ఆ వచ్చిన చుట్టాల సోది వింటూ గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు ప్రసాదాలు కొనిపించుకొని అమ్మవారి దర్శనం చేయించుకొని తీసుకురావడం నా 8వ తరగతి నుండే మొదలు.
కొత్తలో బాగుంది అనిపించినా తర్వాత తర్వాత చిరాకు, కోపం, అసహనం అన్నీ నా వల్ల కాదు అనిపించేది. అంతేకాదు, బెజవాడ అమ్మాయిలు అంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సూక్తి రత్నాలు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఆ అమ్మను ఎన్నిసార్లు దర్శించినా చాలనే చాలదు. నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని. అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు. తల్లి తండ్రి చిన్నతనంలోనే పోవడంతో నానమ్మ పెంచింది. అక్క తమ్ముడు ఇద్దరికీ 10 ఏళ్ల వ్యత్యాసం ఉంది. బావగారికి రైల్వేస్లో ఉద్యోగం. మనవడు ఎక్కడ కాలేజీలో చేరితే తను అక్కడికి వెళ్ళి ఉంటూ చదివించుకుందట నానమ్మ. హైదరాబాద్లో ఉద్యోగంలో చేరితే కూడా తను వదల్లేదట. ఇంతకాలం కూడా ఉండి జాగ్రత్తగా చూసుకుందట. పెళ్ళైతే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుందట. ఇక్కడి వాళ్ళే కాబట్టి అమ్మా నాన్నలు ఇష్టపడ్డారు. హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కాబట్టి నాకు అంగీకారమే. దుర్గమ్మ తల్లి నా మొర ఆలకించింది. నాకు నేనే ముందే చెప్పుకున్నా, అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలని. అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదు కదా. ఇక నిశ్చయించుకున్న పెళ్ళికి చూడటం ఎందుకులే అని పెళ్లి చూపుల తంతుని నేను పెద్దగా పట్టించుకోలేదు. నా బుర్ర నిండా మెట్రో ట్రైన్లు, మల్టీప్లెక్స్లే తిరుగాడుతున్నాయి. నిశ్చితార్థంలో చూశాను చివరికి. సంతోషం ఉప్పొంగింది. అబ్బా, నిజంగా బాగున్నాడు. కాదు కాదు, అందంగా ఉన్నాడు. నాకన్నా కూడా తెల్లగా, ఎత్తుగా, ఎత్తుకి తగిన లావుతో హుందాగా కనిపించాడు. తన ముందు నేనే తేలిపోతున్నాను. ఎందుకు ఒప్పుకున్నాడబ్బా? ఆ ఎంక్వైరీలో తేలింది. ఎక్కడో దూరపు చుట్టరికం, మంచి బలగం ఉన్న సంబంధం కావాలని నానమ్మ ఆశ. సో నానమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది. పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో. ఆవిడ్ని దగ్గరే ఉంచుకుని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నా. ఇంకేముంది, తన ఆలోచనలు, హాబీలు అన్నీ తెలుసుకొని నన్ను నేను కొంత మార్చుకోవాలి. నాకు శీఘ్రకోపం, మొండితనం అంటారు. తగ్గించుకొని తనకు అనుకూలంగా బతకాలి. తనకు ఇష్టమైన వంటలేవో తెలుసుకొని నేర్చుకోవాలి. పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ లాంటివి నేర్చుకొని చక్కగా వండి పెట్టాలి. అస్తమానం బయట తింటే ఆరోగ్యాలు పాడవుతాయి. తర్వాత తనకి జీన్స్ టాప్స్ ఇష్టమైతే అవి అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవచ్చు, కానీ ఈ విజయవాడకి మా చుట్టాల లెవెల్కి ఈ డ్రెస్సులు చాలులే అని నేనే వేసుకోను. ఇక నన్ను నేను మోడర్న్గా మార్చుకోవాలి. వీకెండ్ పార్టీలకి అలవాటు పడాలి. ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది. తన ఇష్టాన్ని బట్టి కట్ చేయించుకోవాలి. నాది పెద్ద జుట్టే, నడుం వరకు ఒత్తుగా ఉంటుంది. దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను.
నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మొరటుగా బండగా ఉంటారనుకోకండి. ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు. నాకే ఎప్పుడో ఎందుకో తెలియదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాలే అనేది బుర్రలో ముద్రితమైపోయింది. ఇప్పుడు హైదరాబాద్, నేను కోరుకున్న నగరం, నేను కోరుకున్నట్టుగా సాఫ్ట్వేర్ భర్త. పెళ్లి సమయంలో తనకు కూడా వంట వచ్చని తెలిసి మురిసిపోయాను. చుట్టాలు స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు. ఇద్దరూ కలిసి పని చేసుకుంటూ హాయిగా ఉండొచ్చంటూ. మగవాళ్లకు వంట రాకపోవడం వల్ల తామేం ఇబ్బందులు పడుతుంది ఏకరువు పెట్టారు. నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని చిన్నప్పటి నుండి చేసుకున్న దర్శనాల పుణ్యం ఎటూ పోలేదని అర్థమైంది. కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగంలో కాలక్షేపం చేయాలని నా ఆలోచన. కిషోర్ జాగ్రత్త కలవాడనుకుంటా. 3 బెడ్రూమ్ల ఫ్లాట్, దానికి తగ్గ సామాన్లు అన్నీ అమర్చి పెట్టుకున్నాడు. నా జీవితానికి ఇంకే కొరత లేదనిపించింది. ఫైనల్గా నాకు విజయవాడ బెడద వదిలింది. అమ్మయ్యా, నా జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతుందిక. వాసంతి, వాసంతి లే అన్న పిలుపుతో తెల్లారి మెలకువ వచ్చింది. కిషోర్ ఎప్పుడు లేచాడో ఫ్రెష్గా ఉన్నాడు. స్నానం చేశాడనుకుంటా. టైం చూసా, 5:30. అదేంటండి 5:30కే స్నానం అయిపోయిందా అంటూ మత్తులోనే ప్రశ్నార్థకంగా చూశాను. యోగా కూడా చేశాను. అవునా, మీరు యోగా కూడా చేస్తారా? ఏం వసు, చేయకూడదా? జాబ్లో చేరిన తర్వాత నేర్చుకున్నా, చేస్తున్నాను. మంచి అలవాట్లు మంచిదేగా వసు. నేను నవ్వుతూ లేచి వాష్రూమ్కి వెళ్ళాను. వచ్చేసరికి బాల్కనీలో 2 కాఫీలు, వేడిగా పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం. చాలా సంతోషం వేసింది. ఎంత అదృష్టవంతురాలిని! ఎంతమంది భర్తలు ఉదయాన్నే ఇలా భార్యలకు కాఫీతో సుప్రభాతం చెప్తారు. మా అమ్మ అయితేనా పొద్దున్నే దండకాలు, లేవలేదని, పనిలో సాయం చేయలేదని. అబ్బే అయినా వద్దు, ముందు ఇంత మంచి ఉషోదయాన్ని, కాఫీని ఆస్వాదించాలి. కాసేపటి తర్వాత వంటగదిలోకి వెళ్ళా. అన్నీ నీటుగా సర్దున్నాయి. అరే, నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే. లేదు వసు, ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఆర్గనైజ్డ్గా ఉంచడం నాకు అలవాటు. తను మాట్లాడే ప్రతి మాట నేనెంత అదృష్టవంతురాలనో అని తెలియజేస్తుంది. వసు, టీలో అందరూ అల్లం వేస్తారు కానీ లవంగం దాల్చిన చెక్క వేయి, అదో రుచి, చాలా బాగుంటుంది. ఓ అవునా, సరే ట్రై చేస్తాను. రాత్రి భోజనం దగ్గర వసు, చుక్కకూర కందిపప్పులో కన్నా పెసరపప్పుతో బాగా ఇముడుతుంది. గుమ్మడికాయ వడియాలతో అదిరిపోతుంది చూడు, ఈసారి చేసి పెడతా. నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమో అని చేస్తా అంటున్నాడుగా, చేయని, చేస్తే తినడానికేం. అలా మరో పూట వసు, కాఫీ పాలు స్టవ్ మీద కన్నా కుంపటి మీద కాస్తే ఆ రుచే వేరు. అవన్నీ ఇక్కడ కుదరవు కదా కిషోర్. అదే అదే కుదరవు కానీ చెప్తున్నా.
సరే కానీ ఈసారి శనివారం నేనే చేస్తాను వంట, చూద్దువుగాని. వద్దులే కిషోర్, వచ్చి 2 నెలలయింది, నువ్వు అసలు నన్ను బయటికి తీసుకెళ్ళనే లేదు, బయటనే భోంచేద్దాం. సరే బయటికి వెళ్దాం, కానీ భోజనం ఇంట్లోనే చేద్దాం, వంట నేను చేస్తాగా. అప్సెట్గా అనిపించింది కానీ చేసేదేం లేక సరే అన్నాను. భోజనం తర్వాత బయటకు వెళ్తామన్న ఆనందంతో లేచాను. అప్పటికే కిషోర్ స్నానం చేసి కాఫీ ఫిల్టర్ వేశాడు. ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే, కానీ ఇంత ప్రాసెస్ నాకు నచ్చదు. ఇవాళ ఫిల్టర్ కాఫీ మాత్రం నాకు ఆనందాన్ని ఇవ్వలేదు. 2 వారాల క్రితమే తనకి కిచెన్లోకి రావద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. నేను చేసే ప్రతి పనిని ఇలా కాదు అలా కాదు, ఇది వెయ్యి, అది వద్దు, ఇది ముందు వెయ్యాలి, ఆ తర్వాత ఇది చెయ్యాలి, అబ్బో రన్నింగ్ కామెంటరీ సాగిపోతూనే ఉంటుంది. ఏది నా లెక్క ప్రకారం జరగదు. వంట బాగానే ఉంటుంది, కానీ ఏ మాట కామాటే చెప్పుకోవాలి, కిషోర్ వంట అద్భుతంగా చేస్తాడు. అంతేకాదు ఇష్టంగా చేస్తాడు. వంటే కాదు ప్రతి పని అంతే, పక్కా ప్రణాళిక. దేని తర్వాత ఏది ఎంత ఎప్పుడు వెయ్యాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది. నేనేమో మామూలుగా అందరిలాగే చేస్తాను. ప్రతిరోజు తినేటప్పుడు ఏదో ఒక comment, అది నాకు నచ్చటం లేదు. టొమాటో పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషన్ అని, అది కూడా దొండకాయలు గుండ్రంగా కోయాలి. దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది, పొడవు వంకాయలు. పొట్లకాయ పెరుగు పచ్చడికి బెండకాయ డీప్ ఫ్రై బాగుంటుంది. సాంబార్కి ఆలూ ఫ్రై కన్నా చామదుంప మిరియపు కారం బెస్ట్ అని, గుమ్మడికాయ వడియాలు, బియ్యపు వడియాలు, మినప వడియాలు, ఇలా ఏవో ఏవో అద్భుతంగా ఉంటాయో చెప్తూనే ఉంటాడు. రోజు భోజనం టైంలో ఇదో చర్చ తనకి. మొదట్లో ఇష్టంగానే అనిపించినా రాను రాను చిరాకు మొదలైంది నాకు. వచ్చిన కొత్తలో నన్ను నేను మోడర్న్గా మార్చుకోవాలి అని హెయిర్ కట్ చేయించుకున్నా, జీన్స్ పలాజోస్ కొనుక్కున్నా. జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు. చక్కగా చీరను డ్రెస్సో వేసుకోవచ్చుగా అని అన్నాడు. నాకు తిక్క రేగింది. మీ నానమ్మను అక్కను వేసుకోమను, నాకు ఇవే ఇష్టం, ఇవే వేసుకుంటా. మరి విజయవాడలో వేసుకోలేదుగా వసు. అసలు నాకు కోపం వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించలేదని, నీ మొహం నువ్వేం చూసావు, నాకు షార్ట్స్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి, అవే వేసుకుని తిరిగేదాన్ని అని అక్కసుగా అన్నాను. అవునా, సరేలే, నీకు అవి ఇష్టమైతే అవే వేసుకో అని కూల్గా సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. విజయవాడ ఒక నరకం అనుకుంటే ఇది ఇంకోలా ఉందేంట్రా బాబూ అనుకున్నాను. దానికి తోడు ఇక్కడ తనకో అన్న ఉన్నాడు.
చిన్నతాత పెద్దాత చుట్టరికాలు. ఉస్మానియాలో డాక్టరు. బొద్దుగా తెల్లగా దబ్బపండులా ఉంటాడు. వాళ్ళ పిల్లలు ముట్టుకుంటే ఎక్కడ మరకపడుతుందో అన్నంత తెల్లగా ఉంటారు. ఆయన వచ్చిన రోజైతే మరీ ఇద్దరూ అదేదో లోకంలో ఉంటారు. దాంట్లో వాళ్ళ ఊరు, నానమ్మ, అక్కలు, చెక్కలు, వంటలు, ఊళ్ళో కాలేజీ లేకపోవడం, అన్నీ అన్నీ అన్నీ. అయ్య బాబోయ్, ఆయన డాక్టర్ అవ్వడం మూలాన సమయం దొరకదు కాబట్టి పర్లేదనుకుంటా. మా ఆయన మాత్రం నానమ్మ పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు. మా బావగారు చాలా సరదా మనిషి. జోక్స్, సెటర్స్ బ్రహ్మాండంగా వేస్తారు. ఇద్దరి మెయిన్ టాపిక్ మాత్రం వంట. మొదట్లో సరదాగా అనిపించి ఎంజాయ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు హద్దులు దాటి చిరాకొచ్చింది. వంటగది వైపు రావద్దని వార్నింగ్ ఇచ్చేసరికి కొంత కంట్రోల్కి వచ్చాడు. ఆ చెయ్యెత్తిపట్టి గోడ కానుకున్న తీరు గుర్తొచ్చి ఒళ్ళు మండిపోయింది. బాల్కనీలోకి వెళ్ళి చూశా. బిక్కమొహంతో పేపర్ చూస్తున్నాడు. తిరిగి వచ్చి సోఫాలో కూర్చున్నా. కళ్ళు మూసుకున్నాక ఎందుకీ నాకు అసహనం, ఏం తక్కువైంది నాకు, ఏంటి తనతో ప్రాబ్లం అని ఆలోచించడం మొదలుపెట్టా. తాగుతాడా? లేదు. పబ్బులు పార్టీలు తిరగడు. పోనీ ఆఫీస్ పని అంటూ నన్ను పట్టించుకోకుండా ఉంటాడా? అది లేదు. పోనీ అమ్మాయిల వెంట? అది లేదు. ఆ మొహానికి అంత తెలివి కూడానా? సినిమాలు షికార్లు వద్దంటూ నన్నేమన్నా కట్టడి చేస్తాడా? లేదు. తనకిష్టం ఉన్నా లేకున్నా నా కోసం వస్తాడు. నానమ్మ పెంపకంలో అతి జాగ్రత్తగా పెరిగాడు. అలాగే అతి మంచిగా తయారయ్యాడు. జీవితాన్ని పద్ధతిగా జీవించాలి అనుకుంటాడు. అన్నిటికీ మించి నన్ను ఏనాడు ఒక్క మాట కూడా అనడు. భార్యని చిన్న చూపు కూడా చూడడు. నేను ఉద్యోగం చేయడం చేయకపోవడం నా ఇష్టానికే వదిలేశాడు. ఫ్రాక్స్ జీన్స్ వేసుకుంటాను అన్నా అడ్డు చెప్పలేదు. స్త్రీలకు పెద్దలకు గౌరవం ఇవ్వాలి అంటాడు. వీటన్నిటిలో ఏం తప్పుంది? నాకు తను ఎందుకు అవుట్డేటెడ్గా అనిపిస్తున్నాడు? నాకెలా teaching మీద ఇష్టమో తనకి వంట మీద ఇష్టం కావచ్చు. అది నాకెందుకు కష్టాన్ని కలిగిస్తుంది? ఇక ఇంత ఆలోచించుకున్నాక లేచి బాల్కనీలోకి వెళ్ళా. బాచీ, అది వాళ్ళ నానమ్మ గారి పిలుపు. ఆకలేస్తుందిదా, అన్నం తిందాం. త్వరగా రా. ఉల్లిపాయలు సన్నగా తరిగి అల్లం పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ శనగపిండి కలిపి కొత్తిమీర కరివేపాకు దిట్టంగా వేసి ఆమ్లెట్ వేద్దురా. ఈలోపు నేను అన్ని సర్దుతా. తనకిష్టమైన వివరణలో చెప్పా. వెటకారం ఉందేమోనని నా మొహంలోకి చూశాడు. మామూలుగానే ఉంది. ఈవేళ అలా కాదు, ఎండుమిర్చి ఫ్లేక్స్, కచ్చాపచ్చాగా దంచిన 4 మిరియాలు, సొంటి పొడి వేసి చేస్తా చూడు ఎలా ఉంటుందో అంటూ ఉత్సాహంగా లేచాడు. అబ్బా, ఈ వంటొచ్చిన మొగుడితో ఎలాగమ్మా వేగేది? కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.